రాళ్ళ దీన్ని చూసారా? ఇది చూడండి, ఇవి రాళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ సూపర్ మార్కెట్లో కెన్యాలో, nairobiలో. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ తింటారంట ఇక్కడ. దీన్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ చాలా అండ్ ఎంతంటే డెబ్బై షిల్లింగ్స్. ఇది డెబ్బై షిల్లింగ్స్ ప్రెగ్నెంట్ లేడీస్ తింటారంట. చూడండి ఎలా ఉంది. కెన్యాలో బాస్మతి రైస్ ఎంత ఉందో చూడండి, three hundred and sixty nine shillings అనమాట. ఇది బిర్యానీలో వాడుకోవడానికి. చూడండి, సన్ రైజ్ అని కొత్తగా వాడుతున్నారు. గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో. దాదాపు అన్ని వెజిటేబుల్స్ చాలా పెద్దగా ఉంటాయి యాజ్ ఎస్ న్యాచురల్గా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, చాలా చాలా పెద్దగా ఉన్నాయి అన్ని, కానీ చీప్ ప్రైస్. ఇవన్నీ చూడండి ఎలా తీసిండ్రు, ఇంకా మట్టి కూడా తీయలే వీటిని. ఎంత పెద్దగా ఉన్నాయి క్యాబేజ్ చూడండి, చూడండి క్యాబేజ్ ఎంత పెద్దగా ఉన్నాయో. సరే చూడండి వాటర్ మిలన్స్, ఇవి నార్మల్ సైజు. వంకాయలు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అలాగే క్యాబేజ్ చూడండి, పర్పుల్.